జై శ్రీరామ్. ఈ యొక్క ఆలయం పేరు రామ్టేక్. మహారాష్ట్రలో ఉన్నటువంటి విశేషమైనటువంటి ఆలయం. అయితే ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. అదేమిటంటే, రాముడు వనవాసానికి వెళ్ళినటువంటి వెళ్ళేటువంటి సమయంలో ఈ యొక్క స్థలంలోనే స్వామివారు ఉండడం జరిగింది. ఈ ఆలయంలో మనకు విశేషంగా కొన్ని ఆలయాలు కనబడుతున్నాయి. ముందుగా ఇక్కడ చాలా అద్భుతంగా ఈ యొక్క ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో ఎటు చూసినా భక్త సందోహం అయితే ఉంది. ముందుగా మనకు ఇక్కడ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం. ఈ ఆంజనేయ స్వామి ఆలయం ప్రక్కనే ముందుగా లక్ష్మణుని యొక్క ఆలయం అనేది నిర్మించడం జరిగింది. స్వామివారికి ప్రథమంగా ఇక్కడ లక్ష్మణుని ఆలయం అయితే నిర్మించడం జరిగింది. ఈ లక్ష్మణి స్వామివారి యొక్క లక్ష్మణుని స్వామివారి యొక్క ఆలయం వెనకాల
రామ లక్ష్మణ జానకి
జయ జయ రామ జానకి రామ అయోధ్య రామ పట్టాభిరామ అయోధ్య రామ పట్టాభిరామ నిత్యము నిన్నే కొలిచెద రామ రామ జగదభిరామ.
జయ జయ రామ కౌసల్య రామ
జయ జయ రామ కౌసల్య రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ లక్ష్మణ రామ జయ జయ రామ
ఈ లక్ష్మణుని ఆలయం వెనకాల ఉన్నటువంటి ఆలయం రామ మందిరము. ఈ రామ మందిరం అయితే చాలా విశేషంగా నిర్మించడం అనేది జరిగింది. సీతమ్మ వారు రాములు స్వామివారి యొక్క విశేషమైనటువంటి ఆలయం మహారాష్ట్రలో రామ్టేక్ అనేటువంటి ఊర్లో ఈ యొక్క స్వామివారి ఆలయం నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అప్పట్లో ఉన్నటువంటి రాజులు పరిపాలన చేసినటువంటి సమయంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి ఆయుధాలు ఇవన్నీ.
అప్పట్లో ఉన్నటువంటి రాజులు ఈ యొక్క ఈ యొక్క ఆయుధాలను అయితే ఉపయోగించడం జరిగింది.
జయ జయ రామ జానకి రామ
ఇలాంటి విశేష ఆలయంలో ఇప్పటి వరకు కూడా భద్రపరిచినటువంటి ఆయుధాలు ఇవన్నీ.
శ్రీరామ.
అదేవిధంగా విశేషమైనటువంటి ఆలయం కట్టడం చాలా చక్కగా అద్భుతంగా అయితే ఆలయం నిర్మించారు. మహారాష్ట్ర వెళ్ళేటువంటి, అదేవిధంగా కాశీ వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా ఈ యొక్క ఆలయాన్ని మహారాష్ట్రలో రామ్టేక్ అనేటువంటి ఆలయాన్ని దర్శించి స్వామివారిని అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము.